ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని రాజా వీధిలో ఉన్న ఆర్వీఎం ఉన్నత పాఠశాలలో పదవీ విరమణ పొందుతున్న ప్రధానోపాధ్యాయులు శివకుమార్, ఉపాధ్యాయులు సిసి మధు, ఎల్ మధులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని వెంకటగిరి సంస్థానాధీశులు పదారగిని సృష్టికర్త ఆర్వీఎం ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ మాజీ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర అన్నారు. దీనిలో భాగంగా రాజా వీధిలోని ఆర్వీఎం ఉన్నత పాఠశాలలో వెంకటగిరి సంస్థానాధీశులు సాయికృష్ణ యాచేంద్ర చేతుల మీదుగా పదవీ విరమణ పొందుతున్న ఉపాధ్యాయ బృందానికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంలో వెంకటగిరి సంస్థానాధీశులు సాయికృష్ణ యాచేంద్ర పదవీ విరమణ పొందుతున్న ఉపాధ్యాయులు శివకుమార్, సిసి మధు, ఎల్ మధులతో ఉన్న అనుబంధాన్ని వివరించి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు వెంకటేశ్వర్లు, బాబయ్య, ఆర్వీఎం పాఠశాల సిబ్బంది చెంచు సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, వల్లభదాస్, విశ్రాంత ఉపాధ్యాయులు మీనయ్య, ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అపాయింట్ అయిన టీచర్లు 70-80 వేలు తీసుకుంటే వీళ్ళు 8,000 తీసుకొని పాఠం చెప్పాలి. వాళ్ళకి మనసులో కొంత అసంతృప్తి. ఇటువంటి టీచర్స్తోనే మనం నడపాలి. రెగ్యులర్ టీచర్స్ని అపాయింట్ చేసే అవకాశం ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం లేదు. ఈ సందిగ్ధంలో పడి సరే ఏదన్నా మనం వదిలేస్తే మేలేమోనన్న కూడా అనుకున్నప్పుడు ఒకటి మనం అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. దానికి వక్ర భాష్యాలు చెప్పిన వారు, రకరకాల వ్యాఖ్యానాలు చేసిన వారు ఉన్నారు. సరే మళ్ళీ తీసుకొని సరే నడుపుదామని అనుకుంటున్నాం. ఇక్కడ ఉపాధ్యాయులేమో వారికి తగిన రీతిలో చెప్తూనే ఉన్నారు. పిల్లలారా, మీరు కూడా సక్రమమైన మార్గంలో పాఠాలు నేర్చుకొని పోటీతత్వం అలవర్చుకొని మీరు పాఠాలు బాగా నేర్చుకొని ఈ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న విద్యార్థులతో సమానంగా మీరు కూడా చదివి రాణించాలని, ఉపాధ్యాయులు చెప్పే పాఠాలన్నీ కూడా మీరు సక్రమంగా నేర్చుకొని మీకే సమస్య వచ్చినా కూడా నా దృష్టికి తీసుకొస్తే నేను తప్పకుండా వాటిని పరిష్కారం చేసి మీ విద్యా బోధనకి ఏ విధమైన అంతరాయం కానీ అవాంతరం కానీ వాటిల్లకుండా మీకు సక్రమమైన విద్యా బోధన జరిగేటట్టు చూడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. రెగ్యులర్ టీచర్స్ సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇప్పుడు ముగ్గురు బీఈడీలు వెళ్ళిపోతున్నారు. వీళ్ళు ముగ్గురు, శివకుమార్ చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. ముఖ్యంగా కంప్యూటర్ అంటే శివకుమారే. అధునాతన విద్యా విధానాలు తెలిసిన వ్యక్తి శివకుమార్.
రెండవ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.